Welcome back. సాగర నగరి విశాఖలోనూ దీపావళి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. అక్కడ తాజా పరిస్థితిపై మా ప్రతినిధి రాజు లైవ్ లో అప్డేట్స్ అందిస్తారు. ఎస్ రాజు.
విశాఖ వైభవంగా జరుగుతున్నాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని చిన్నవాళ్ళు, ముఖ్యంగా పిల్లలు వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి టపాసులు కనుక మనం చూస్తే ప్రతి ఒక్కరిలోనూ ఆనంద తాండవం. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ Diwali పండుగలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి మనం అయితే చూడొచ్చు. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఈ పండుగ సెలబ్రేషన్ అనేది ఎలా చేస్తున్నారో మనం చూడొచ్చు. చూడు, ఇక్కడ మనం ప్రస్తుతం మాధవదారిలో ఉన్నాం. మాధవదారిలో ఉన్నటువంటి ఈ ప్లేస్లో పిల్లలు, పెద్దవాళ్ళు అపార్ట్మెంట్స్లో నుంచి ఒకప్పుడు అంటే పల్లెటూళ్ళలో జరుగుతున్నటువంటి ఈ Diwali సంబరాలు అయితే ప్రతి ఇంటి ముందు చేస్తూ ఉంటారు. కానీ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత అన్ని ఫ్లాట్స్లో నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా ఆనందంగా ఒకే కుటుంబంలా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటిది మనం విజువల్లో కూడా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలు చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎలా ఉంది Diwali సెలబ్రేషన్?
అండ్ ఇప్పుడు Diwali అంటే festival of lights, so that మేము ఇప్పుడు ఫుల్గా లై లైట్స్తోని ఫెస్టివల్ అయితే చేసుకుంటున్నాం. I'm very glad to have these crackers and this festival.
So చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరి చేతుల్లోనూ కొంత సాంప్రదాయబద్ధంగా కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇవి అంటే కొత్తగా ఉంది, ఇది ఏమంటారు దీన్ని, ఇలా ఈ సెలబ్రేషన్ ఏంటి అసలు, ఏం చెప్తారు దీని గురించి, ఇలా అనేది ఏంటి అసలు, ఎందుకు వీటిని పెడతారు?
దివ్వెలు వెలిగించడం దీపావళికి ఇది మన సాంప్రదాయం కదా.
అంటే మనము ఉత్తరాంధ్రలో కూడా కొత్త కొత్త కల్చర్లు చూస్తూ ఉంటాం, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎందుకు, ఏంటి ఇలా?
ఇదేంటంటే మన పూర్వీకులు ఎవరైనా పితృదేవతలకి మనం ఈరోజు స- కొంచెం మనం తలుచుకుంటూ పూజ చేస్తూ వాళ్ళ కోసం మనం ఈ దివ్వెలు వెలిగించి తర్వాత మనం దివాళీని స్టార్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకని
అంటే మర్చిపో సంప్రదాయాలు అనేవి చాలా మర్చిపోతూ ఉన్నారు, వీటన్నిటి కూడా చాలా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి టైంలో కూడా అంటే ఉత్తరాంధ్రకి ఇది ఒక ప్రత్యేకత అనుకోవాలి.
ఆ, మన ఉత్తరాంధ్ర కల్చర్ ఇది. తర్వాత పల్లెటూళ్ళలో ఎలా చేస్తున్నారో పట్టణాల్లో కూడాను సేమ్ కల్చర్ని మనం ఫాలో అవుతున్నామండి. పోలేదు. లైట్స్ అంటే సౌండ్స్ తక్కువగా, లైట్స్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది.
సో మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా. నేను కూడా కొంచెం ట్రై చేస్తా Diwali సెలబ్రేషన్కి సంబంధించి. సో ఇది కొంచెం రిస్కే, కానీ ఎవరు ఇలా చేయొద్దని చెప్పే ప్రయత్నంలో భాగంగా కూడా నేను కూడా చేస్తున్నాను. సో క్రాకర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. క్రాకర్స్ని కాలుస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ మూడ్ ఆఫ్ ఎంజాయ్ ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కళ్ళు కూడా ఒక్కొక్క రకంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ చేసే ప్రతి మూమెంటు మనం కనుక గమనించి చూస్తే ప్రతి మూమెంట్ని అందరూ ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూడొచ్చు. సో క్రాకర్స్ని ఇంత హ్యాపీయెస్ట్ మూమెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుంది. సో నా చేతిలో చూస్తున్నాం కదా, దీన్ని మనము ఈ సెలబ్రేట్ ఒక లైట్స్ అంటే ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక హ్యాపీనెస్ ఉండాలంటే, దాని యొక్క అందం తెలియాలంటే ఖచ్చితంగా కూడా ఇలాంటి ఒక రోజు కుటుంబం అంతా ఏకమవుతారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక చోట చేరుతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టపాసులు పేలుస్తూ అంటే ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఇళ్లల్లో కొత్త బట్టలు కానీ పూజలు కానీ అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ పెద్దలు అందరినీ తలుచుకుంటూ అంగరంగ వైభవంగా చేస్తున్నటువంటిది చూడొచ్చు. సో ఇలాంటి సాంప్రదాయాలు ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క పండగకి ఒక్కొక్క ఏరియాలో ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. అలానే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రత్యేకతని మనమైతే ఇక్కడైతే చూడొచ్చు. ముఖ్యంగా ఈ పిల్లలు పెద్దవాళ్ళకి, పెద్దవాళ్ళు పిల్లలకి జరుగుతున్నటువంటి తీరుని ఎక్స్ప్లెయిన్ చేసేది మనమైతే విజువల్లో కూడా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటిది అందరూ అంటే ఒకటి ఏదైతే టపాసుల్ని ఎక్కడి నుంచి అయితే వాళ్ళు కొంటారో కొన్నాటిని పేలుస్తూ ఉంటారో అలాగే సాంప్రదాయబద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి వీటన్నింటినీ వీళ్ళు తయారు చేసి ప్రస్తుతం చేస్తున్నటువంటిది మనమైతే విజువల్గా చూడొచ్చు. మొత్తం ఉత్తరాంధ్ర వ్యాప్తంగా అటు విశాఖపట్నంలో అనేక ప్రాంతాల్లో కూడా అత్యంత వైభవంగా ప్రస్తుతం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూద్దాం, అది ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క సందడి వాతావరణం, అపార్ట్మెంట్స్లోంచి వస్తున్నటువంటి వాళ్ళు, అపార్ట్మెంట్స్లోంచి ఎంజాయ్ చేస్తున్నటువంటి వాళ్ళని కూడా చూడొచ్చు. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ పండుగకి సంబంధించి?
చాలా బాగా చేసుకుంటున్నాం సార్. యాక్చువల్లీ ఏంటంటే ఇది ఇయర్లీ వన్స్ వస్తుంది కదా, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ చేయాలని చూస్తున్నాం మెయిన్. అది చూస్తే చాలు, ఎవరికి దెబ్బలు తగలకుండా అది చేయకుండా చేయాలని సేఫ్ Diwali చేస్తున్నాం అంతే.
సేఫ్ Diwali, సేఫ్ దివాళీకి ప్రయారిటీ ఇస్తున్నాం.
సో ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక గ్రేట్ మూమెంట్ ఉంది. అందరూ ఎంజాయ్ చేస్తున్నటువంటి తీరు చూస్తున్నాం, హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే చూస్తున్నాం. మొత్తానికి ప్రతి ఇంట్లోనూ ప్రతి కుటుంబంలో కూడా వెలుగులు నింపే ఈ Diwali ఆ celebrations అంగరంగ వైభవంగా జరుగుతుందనే చెప్పొచ్చు. మొత్తంగా చూస్తే విశాఖపట్నం, ముఖ్యంగా ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాలు కూడా ఈ Diwali celebrations అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. Radhika.
Right, thank you Srinivas.